Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇప్పటి వరకు అపూర్వ అరాచకాలు మామూలుగా లేవు. అయినా సరే భూమి ఎంతో కొంత క్షమించడం వలన శరత్చంద్ర కూడా ఏమీ అనలేకపోయాడు. కానీ ఇప్పుడు చేసిన విషయంలో మరి అపూర్వ తప్పుల మీద తప్పు చేస్తూ మరి శరత్చంద్రకి దొరికిపోవటంతో ఇంట్లో నుంచి గెంటేశాడా అంటే అవుననే చెప్పాలి. మరి అపూర్వకి దెబ్బ మీద దెబ్బ పడిందా? అపూర్వకి భూమి మామూలుగా ట్రీట్మెంట్ చేయలేదుగా. భూమి చేసిన దానికి మరి తట్టుకోలేక బోరున గుమ్మం ముందే కూర్చుని ఏడుస్తున్న అపూర్వ. అసలు ఏం జరిగింది? మరి శరత్చంద్ర ఏం చేశాడు? ఇలా అపూర్వకి తగిన శాస్తి జరగాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇదిలా ఉండగా మరి ఒక్కసారిగా కృష్ణప్రసాద్కి సంతోషంగా అనిపిస్తుంది. భూమి దత్తత క్యాన్సిల్ చేసేయటం, మరి శరత్చంద్ర గారు భూమికి సపోర్ట్ చేయటం, ఈ విషయాన్ని శారదతో పంచుకోవాలని శారద ఇంటికి వెళ్తాడు. శారద కంగారు పడుతుంటే కంగారు పడకు అని చెప్పి, నాకు ఆకలేస్తుంది, పిల్లలు లేరనే వచ్చానులే శారద, ఎన్ని సంవత్సరాలైందో నీ చేతి భోజనం తిని, పద నువ్వు కూడా నాతో పాటు కలిసి భోంచేద్దువు గాని అని చెప్పి అనంగానే శారద నేను కూడా చేయలేదండి అని చెప్పేసి అంటుంది. కానీ మీకే వడ్డిస్తాను రండి. అదేంటి శారద, నాతో కలిసి కూర్చుని భోజనం చేయవా అనంగానే చేయలేనండి, నా కొడుకుని నేను మోసం చేయలేను, వాడు నన్ను దేవతలా పూజిస్తున్నాడు, కనీసం అమ్మలా గౌరవించినా చాలు, మీతో భోజనం చేసిన జ్ఞాపకాలు బోలెడన్ని ఉన్నాయి, ఇప్పుడు కూడా చేసి వాడితో చేస్తున్నప్పుడు గిల్టీగా ఫీల్ అవ్వకూడదు, అందుకనే మీతో నేను చేయలేను, నా కొడుకుని నేను మోసం చేయలేను, ఏమీ అనకండి, మీరు ఆకలి అని అంటున్నారు, మీకు వడ్డిస్తాను భోజనం చెయ్యండి అని చెప్పి వడ్డించి మరి దగ్గరే ఉండి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా గబగబా ప్రేమ ఎక్కువైపోయి గబగబా ముద్దలు తినేసరికి పొలమారిపోతాడు. ఇంకా వెంటనే తల మీద కొట్టి, ఏంటండి ఆ కంగారు, నెమ్మదిగా తినండి, అన్నం ప్లేటుతో ఎక్కడికైనా ఎగిరి పారిపోతుందా ఏంటి అంటే, ఏంటో శారదా నీ చేతి వంట తింటే ఎంతన్నా తినాలనిపిస్తుంది అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇంకా కన్నీళ్ళు శారదకు కూడా వస్తాయి. మొత్తానికైతే భోజనం చేసేసి చేయి కట్టుకుని వచ్చిన తర్వాత నీకు గుడ్ న్యూస్ చెప్పాలి శారదా అని చెప్పి అంటాడు. గుడ్ న్యూసా, ఏంటండి అని చెప్పేసి అంటుంది. అయితే ఉండండి మీకు స్వీట్ తీసుకొస్తాను అని చెప్పి గబగబా వెళ్ళి లోపలికి వెళ్ళి స్వీట్ తీసుకొస్తుంది. ముందు గుడ్ న్యూస్ చెప్పండి అనగానే దత్తత క్యాన్సిల్ చేసుకుంది భూమి అనగానే, అవునా, అంటే మన గగన్ని ప్రేమిస్తుంది. మొన్నటిదాకా శరత్చంద్ర గారిని దగ్గర చేసుకుని గగన్ని దూరం చేసింది. ఇప్పుడు గగన్ని దగ్గర చేసుకోవాలని కోరుకుంటుంది. అందుకే క్యాన్సిల్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే, చాలా మంచి న్యూస్ చెప్పారండి అని చెప్పి నోట్లో స్వీట్ పెడుతుంది. కానీ తర్వాత వెనక్కి తీసుకోబోతుంటే, నువ్వు నా భార్యవి, ఇలా తినిపించవచ్చు, గగన్ కోసమే కదా మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నది, పర్వాలేదు అని చెప్పేసి చేత్తో తినిపించుకుంటాడు. ఇంకా శారద కూడా ఆనందంతో, పోనీలే గగన్ భూమిలు కలిస్తే నాకు అదే చాలు, అంతకంటే నేనేం కోరుకోవటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి పోలీసుల ముందు తన నిజాయితీని నిరూపించుకుని ఆ విషాన్ని కలిపిన టీ తాగానేమోనని కంగారు పడిపోయినా సరే అందరి ముందు తను వేసిన ప్లాను, తను చేసిన ప్లాన్ వర్కౌట్ అయ్యి భూమి నిర్దోషిగా మరి నిజాయితీగా బయటపడింది కదా. ఇంకా తండ్రితో ఒకటే మాట చెప్తుంది, వద్దు నాన్న, ఈ దత్తత కార్యక్రమం ఆపేయండి, నక్షత్ర, అపూర్వ ఆంటీ వీళ్ళు బయటకు వెళ్ళిపోతే ఈ ఆస్తి మొత్తం మీరు నేను కూర్చుని ఉంటామా? అది జనాల దృష్టిలో కూడా బాగోదు నాన్న, అందరూ ఒప్పుకున్న రోజే దత్తత పెట్టుకుందాం అని పెద్ద మనసుతో చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శరత్చంద్ర అపూర్వని నక్షత్రని ఒకటే మాట అంటాడు, మంచి మనిషికి ఒక దెబ్బ, మంచి గొడ్డుకి ఒక దెబ్బ, మంచి మనిషికి ఒక మాట అంటారు. అది మీ ఇద్దరికీ వర్తించదు. ఎందుకంటే నీ అనుభవం అంత లేదు భూమి వయస్సు. ఎంత పెద్దగా బ్రాడ్ మైండెడ్గా మాట్లాడిందో తెలుసా? అది తన నిజాయితీ. నేను మీతో సమానంగా ఎందుకు ఇష్టపడుతున్నానో తెలుసా? ఇప్పుడు చూడు, భూమి లాంటి స్థానంలో ఇంకెవరైనా ఉంటే మీరేమైపోతే నాకెందుకు, ఈ కుటుంబం ఏమైపోతే నాకెందుకు, దత్తత చేసుకుంటే యాస్తంతా నాకు వస్తుందని ఆలోచిస్తారు. కానీ భూమి అలా ఆలోచించలేదు. మీరు కావాలి తనకి. నక్షత్రాన్ని చెల్లి అనుకుంటోంది, నిన్ను పిన్ని అనుకుంటోంది. మీకు బుద్ధి జ్ఞానం రాదే. ఈ జన్మకి కాదు, ఎన్ని కుంభమేళాల్లో స్నానం చేసినా మీ పాపం పరిహారం అవ్వదు. అంత కుట్రలు కుతంత్రాలు చేశారు. అసలు భూమిని ఏం చూసి పోలీస్ స్టేషన్ పంపించాలనుకున్నారు? అసలు బుద్ధుందా మీకు అని చెప్పేసి ఇంకొకసారి ఇలాగే జరిగిన భూమి మీద ఎలాంటి అఘాయిత్యం ప్రయోగించినా మీకు ముఖ్యంగా అపూర్వ, నీకు ఇంట్లో స్థానం ఉండదు, బయటకు గెంటేస్తాను. ఆ తరువాత నువ్వు ఏం చేసుకున్నా సరే, నాకు భార్యని వదిలేశాడు అనే పాపం ఉన్నా సరే అదే జరుగుతుంది అని చెప్పేసి ఇంకా చాలా కోపంగా లోపలికి వెళ్తాడు. ఇంకా భూమి అక్కడ శరత్చంద్ర తరువాత శోభాచంద్ర కలిపి ఉన్న ఫోటోని ఒడిలో పెట్టుకుని కన్నింటి పర్యంతమైపోతూ ఉంటుంది. తన కన్నింటికి ఫోటో మొత్తం తడిసిపోతుంది. ఇంకా ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అవుతాడు. అమ్మా భూమి, ఏంటమ్మా బాధపడుతున్నావా అని చెప్పి, లేమ్మా అని చెప్పి కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. ఇంకా భూమి భుజం మీద వాలిపోయి ఇంకా శాలువా తడిచిపోయినట్టు ఏడుస్తూ ఉంటుంది. భూమి, నన్ను మన్నించమ్మా. అయ్యో నాన్న, మీరేం తప్పు చేశారు, మిమ్మల్ని ఎందుకు మన్నించమని చెప్పి అడుగుతున్నారు అని చెప్పి అనగానే, తప్పు నాది కూడా ఉంది కదమ్మా, పోలీసులు నిన్ను తీసుకెళ్తుంటే నేను నమ్మానని చెప్పి నిన్ను తీసుకెళ్ళొద్దని చెప్పి ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు నిరూపించుకున్న తర్వాతనే నేను మాట్లాడాల్సి వచ్చింది. కానీ 10 నిమిషాలు మీరు అవకాశం ఇస్తేనే కదా నాన్న నేను నిరూపించుకోవడానికి నాకు అవకాశం వచ్చింది అని చెప్పేసి అంటుంది. మీరు ఎప్పుడు మన్నించమని అనకూడదు, మీరు ఎప్పుడు ఏ తప్పు చేయరు, మీరు నా గుండెల్లో నా పదిలంగా నాన్న స్థానం అలాగే ఉంటుంది నాన్న అని చెప్పి ఏడ్చేస్తుంది. చూడమ్మా, నువ్వు నిజాయితీగా ఉన్నావు, నీ నిజాయితీని నిన్ను కాపాడింది. అపూర్వ నక్షత్ర మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా, నక్షత్రకి ఏమీ తెలీదు, లోకజ్ఞానం తెలీదు అని చెప్పేసి చాలా నక్షత్రని అలా అనుకుంటాడు శరత్చంద్ర. కానీ అసలైన నేరస్తురాలు అపూర్వ. మరి అపూర్వకి తగిన శిక్ష పడుతుందా అంటే మరి ఏం జరుగుతుందా అన్నది ఇప్పుడు మళ్ళా చూద్దాం. ఇంకా శరత్చంద్ర ఇంకా వెంటనే అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తాడు. ఏంటి బావా అనుకుంటూ వస్తుంది. భూమి ఏమీ తినలేదు, ప్లేట్లో అన్నం పెట్టుకునిరా అని చెప్పేసి అంటాడు. సరే బావా అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళి ఇంకా అన్నం పప్పు కూర అన్నీ పెట్టుకుని ప్లేటుతో తీసుకొచ్చి ఇస్తుంది. తీసుకో బావా అనగానే ఇంకా సరే అని చెప్పి తీసుకుని, అమ్మ భూమి ఇట్రా అని చెప్పేసి ఇంకా ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటాడు. నాన్న చేతితో తింటుంటే భూమికి మరి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఇదంతా చూస్తున్న నక్షత్ర అపూర్వ బాగా రగిలిపోతూ ఉంటారు. ఇది ఎంత దూరం చేద్దామంటే అంత గమ్ము వేసుకుని మరి ఫెవికాల్ వేసుకుని కూర్చుంటుంది ఏంటి, దీన్ని ఎలాగైనా వెళ్ళగొట్టాలనుకుని పోలీస్ స్టేషన్కి పంపించాలి అనుకుంటే తిరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరికే వచ్చిందంటే విషయం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా భోజనం చేసిన తర్వాత మీరు కూడా తినండి నాన్న అని అదే కంచంలోది తండ్రికి కూడా తినిపిస్తుంది. ఇంక ఇద్దరు తిన్న తర్వాత ఇప్పుడు నాకు సంతోషంగా ఉందమ్మా, నువ్వు నవ్వావు అని చెప్పేసి అంటాడు. సరే నాన్న మీరు నిద్రపోండి అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా అక్కడే కూర్చున్న కృష్ణప్రసాదు వెంటనే అమ్మ భూమి అని చెప్పేసి అంటాడు. ఏంటి మామయ్య?
నువ్వు నిన్ను చూస్తే జాలేస్తుందమ్మా. అప్పట్లో మీ అమ్మ కూడా ఇన్ని కష్టాలు పడలేదు. నువ్వు పడుతున్న కష్టానికి నాకు కన్నీళ్ళు వచ్చాయి. నిజంగా ఒక ఆడపిల్లగా నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావో నాకు అర్థమవుతుంది. మామయ్య జాలి చూపించొద్దు, ఎప్పటికన్నా ఈ కష్టాలు ఉండవు. నాకు మీ అబ్బాయితో మీ అబ్బాయిని నాన్నని కలిపిన రోజు నా అంత ఆనందంగా ఎవరూ ఉండరు మామయ్య. మీకు విషయం చెప్పాలి మామయ్య, ఆయన నా విషయంలో చాలా పాజిటివ్గా ఉంటున్నారు. ఆయన ఇంకా నన్ను ప్రేమిస్తున్నారు. కానీ నేనే తనతో దూరం దూరంగా మెయింటైన్ చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, వాడు అన్ని విషయాలు మర్చిపోతాడు. గగన్ చాలా మంచివాడు. వాడి ప్రేమను దూరం చేసుకున్న వాళ్ళే అనాథలవుతారు. వాడి ప్రేమ ఎప్పటికైనా నీకు దక్కాలని నేను కోరుకుంటున్నాను భూమి. నువ్వు ఆలస్యం చేస్తే అది ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చూసావా ఆ నక్షత్ర ఎలాంటి ప్లాన్ చేసి నేను ఇరికించాలి అనుకుంది. రేపటి రోజున గగన్ విషయంలో కూడా అలా ఏదో ఒక చెత్త ప్లాన్ వేసి నీకు దూరం చేస్తే నీ పరిస్థితి ఏంటమ్మా? మీరిద్దరూ నువ్వు గగన్ మీద పెట్టుకున్న ప్రేమంతా ఏమవుతుంది? అందుకే కదా మామయ్య ఆఫీస్లో చేరి ఆయన మనసంతా నా వైపు ఉండేటట్టుగా తిప్పుకుంటున్నాను. క్షణం కూడా ఆయన మనసు ఖాళీగా లేకుండా మరి నా కోసమే ఆలోచించేటట్టుగా నేను చేసుకుంటున్నాను. వాళ్ళు తల పైకి, కాళ్ళు పైకి, శిరసు కిందకి పెట్టినా గగన్ గారిని వాళ్ళ వైపు తిప్పుకోలేరు మామయ్య. ఆయన పట్టువదలని విక్రమార్కుడిలాగా నా ప్రేమ కోసమే పరితపించిపోతున్నారు. ఆయన ఎప్పటికైనా నాకే సొంతం మావయ్య. ఇది చూస్తూ ఉండండి, మీరు అవ్వదు అనుకున్న విషయం కూడా నేను చేసి చూపిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు మరి గగన్ భూమి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఫైల్స్ అన్నీ కూడా మరి అన్నీ తీసుకొచ్చి ఫైల్స్ అన్నీ కూడా సర్దే కార్యక్రమం పెట్టిస్తాడు. ఇక భూమి తన పిఏ కదా, అన్ని ఫైల్స్ తన క్యాబిన్లో ఉన్నవన్నీ మరి నీట్గా ఆల్ఫాబెట్ ఆర్డర్లో పెట్టమని చెప్తాడు. ఇంకా భూమి కూడా అన్నీ వరుసగా చాలా నీట్గా సర్దుతుంది. భూమి చేసిన వర్క్ గగన్కి నచ్చుతుంది. చాలా బాగా పెట్టిందని చెప్పేసి మనసులోనే అనుకుంటాడు. కానీ పైకి మాత్రం పొగిడితే కొమ్ములు వస్తాయి ఈ భూమికి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఒక ఫైలు తీస్తూ ఉండగా దాంట్లో నుంచి ఏదో రావటంతో బొద్దింక ఒక్కసారిగా ఫైల్ని కిందకేసి కొట్టి టేబుల్ ఎక్కిపోయి గట్టి గట్టిగా అరుస్తుంది భూమి. ఏయ్ భూమి, ఏమైంది ఏమైంది అనగానే బొద్దింక బొద్దింక అని చెప్పి గగన్ మీద పడిపోతుంది. గగన్ ఏమో ఇంకా పట్టుకుని బొద్దింకేం చేస్తుంది అలా మీద అరుచుకు పడిపోతూ ఉంటావు, అప్పుడేం భయం లేదా? ఇప్పుడు బొద్దింకను చూస్తే నీకు భయం వేసిందా? దాన్ని పంపించేసేయండి అని చెప్పేసి అంటుంది. సరే అని బొద్దింకని బయటికి పంపించేస్తాడు గగన్. ఇప్పుడు ఓకేనా అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు ఓకే అని చెప్పి అనగానే ఏంటి అంత భయపడిపోతున్నావు అని చెప్పాను కానీ మీకేం తెలుసు, దాన్ని చూస్తే నాకు చాలా కోపం వస్తుంది. అవునా అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చి తాగమంటాడు. ఇంకా వెంటనే భూమి మంచినీళ్ళైనా ఎంత ఆకలేస్తుందో తెలుసా అని చెప్పి అంటుంది. ఏంటి ఈ రోజంతా నాతో ఎంత పని చేపించారో తెలుసా మీరు, పిఏ అంటే ఈ పనులు కూడా చేయాలా అనగానే అన్ని పనులు చేయాలి, ఈ పని ఆ పని కాదు. పిఏ అంటే ఏంటి, పర్సనల్ అసిస్టెంట్, నాకు సంబంధించిన పనులన్నీ నువ్వు చేసి పెట్టాలి తెలుసా భూమి అని చెప్పి అనగానే నాకు చేయటంలో ఆనందం ఉందిలేండి, కావాలని ప్రశ్నిస్తున్నాను అనగానే ఇంతకీ అసలు ఇంత పెద్ద కంపెనీ ఎలా పెట్టారు మీరు ఒక్కరే అని చెప్పేసి అంటుంది. అవన్నీ నీకు తర్వాత తర్వాత తెలుస్తాయిలే అని చెప్పి అనగానే ఇంకా నీరసపడిపోయి కూర్చుండిపోతుంది. ఏంటి భూమి ఏమైంది, ఆకలిగా ఉందా అని చెప్పేసి అంటాడు. ఆకలిగా ఉందన్నా మీరేమన్నా ఆచుతారా తీర్చుతారా, ఏమన్నా తెప్పిస్తారా అని చెప్పేసి అంటుంది. తెప్పించటం ఎందుకు, ఆఫీస్ టైం అయిపోయింది కదా, వెళ్ళు అప్పుడు తిను అనగానే ఛ మిమ్మల్ని అనుకోవటం నా తప్పు, మీరు కూడా రావచ్చు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమితో వెళ్ళటానికి గగన్కి కూడా కొంచెం తనకు కూడా ఆకలిగానే అనిపిస్తుంది. కానీ భూమిని నిన్న ఆ డ్రెస్లో చూసి మరి కాళ్ళ వంక తను పదే పదే చూడటంతో భూమి కొంచెం ఇబ్బంది పడటం చూసి గుర్తుకొస్తుంది గగన్కి. ఇంకా నవ్వొస్తుంది, పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. ఏంటి సార్ ఎందుకు నవ్వుతున్నారు నన్ను చూసి, నేనేమన్నా పిచ్చిదానిలా ఉన్నానా? చచా అలా ఏం లేదు భూమి. నిన్న ఏమైంది సార్, నువ్వు ఆ డ్రెస్లో కంఫర్ట్గా ఫీల్ అవ్వలేదా? కంఫర్ట్గా ఫీల్ అవ్వడానికి మీరే కదా సార్ పద్దాక చూస్తున్నారు అని చెప్పి అనగానే నేను చూశానా, మీరు చూశారు, నేను చూశానా, మీరు చూశారు అనగానే సరే చూశానే అనుకో, తప్పేంటంట అని చెప్పేసి అంటారు. తప్పేంటి అంటారా, అసలు మీరు తప్పేంటి అంటారా అని చెప్పేసి ఇంకా కొట్టడానికి వెళ్తుంది భూమి. ఏయ్ భూమి ఇది ఆఫీసు అని చెప్పేసి అంటాడు. ఇంకా మామూలు అయిపోతుంది. సార్ రండి సార్ ఆకలేస్తుంది అని చెప్పి అనగానే ఇంక ఇద్దరు కలిసి కారులో బయలుదేరతారు. ఇంకా భూమి గగన్ ఇలా వెళ్తూ ఉండగా ఏం తింటావు భూమి అనగానే సరే నువ్వు తింటాం కాదు నీకే ఇప్పిస్తాను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి సగం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ చాట్ బండార్ అనే షాప్ ఉంటుంది. ఇంకా అక్కడ ఆపి గగన్ భూమి ఇద్దరు దిగుతారు. ఏంటి ఇక్కడ ఆపారు, ఏ ఇడ్లీనో ఏ పూరీనో దోశనో తింటాను, ఆకలేస్తుంది నాకు. భూమి నువ్వు ఎప్పుడైనా అవి తిన్నావా పానీపూరి? పానీపూరియా అంటే ఏంటి తెలీదా నీకు? అస్సలు తెలీదు అని చెప్పేసి అంటుంది. సర్లేరా అని చెప్పేసి ఇద్దరు దిగి మరి లోపలికి వెళ్ళి ఇంకా అతనికి పానీపూరి ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఒక ఇలా ఒక పానీ తీసుకుని ఇలా కొట్టి ఇవ్వంగానే భూమి ఇలా కిందకు పంపిస్తూ ఉంటుంది. ఏయ్ నీకేమైంది తిను అని చెప్పేసి అంటాడు. ఈ లోపల ఆ వాటర్ అంతా మరి గగన్ కోటు మీద పడతాయి. కోట్ అంతా పాడవుతుంది. అయ్యో అయ్యో సారీ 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 అని చెప్పేసి గగన్కి కోట్ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో చెర్రీ మరి బండి మీద అటుగా వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా అన్నయ్య కారే అని చెప్పేసి కారు పక్కనే నించుని ఇంకా అన్నయ్య ఇక్కడేంటి అని చెప్పి తొంగి చూస్తాడు. చాట్ బండార్ షాప్లో భూమి గగన్ ఇద్దరిని చూస్తాడు. చూడటంతో అక్కడే నించుని చూస్తూ గమనిస్తూ ఉంటాడు. ఇంకా భూమి కోట్ని తుడవటం అదంతా చూస్తాడు. ఇంకా గగన్ మాత్రం నీకు పానీపూరి తింటం రాదా, నేను తినిపిస్తా ఉండు అని చెప్పి ఒక్కొక్క పూరిని తీసుకుని భూమికి నోట్లో పెట్టడంతో భూమి తింటూ లోపల బుగ్గలు పెద్దవి చేసుకుంటూ తినలేక తినలేక మాట్లాడుతూ ఉంటుంది. భూమి కాసేపు మాటలు ఆపి ఆ పానీపూరి తిను అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే తింటూ ఉంటుంది. ఇంకా చెర్రీ అక్కడి నుంచి చూసి అసలు భూమి అన్నయ్య మనసులో ఏముంది, అన్నయ్య భూమితో చాలా క్లోజ్గా ఉంటాడు, భూమి కూడా అన్నయ్యతో చాలా క్లోజ్గా ఉంటుంది, కానీ భూమి తనని ప్రేమించట్లేదు అంటుంది. నన్ను ప్రేమిస్తుందా అంటే నాకే రోజు అలా తినిపించలేదు, తినిపిస్తానన్నా ఊరుకోదు. మరి అన్నయ్య దగ్గర అలా తింటుంది అంటే భూమి మనసులో అన్నయ్య ఉన్నాడా? అసలు వీళ్ళిద్దరు ప్లాన్ ఏంటి, వీళ్ళిద్దరు కావాలని నటిస్తున్నారా మామయ్య దగ్గర అని చెప్పేసి ఆలోచనలో షాక్ అవుతాడు. ఇది నిజం కాకుండా ఉంటే బాగుండు. భూమిని ఎప్పుడు కూడా స్వార్థంగా ఉంటుంది భూమి విషయంలో. ఇంక ఏ అమ్మాయి విషయంలో నాకు అలా అనిపించదు. భూమి లాంటి మంచి అమ్మాయి నేను నాకు దక్కాలని కోరుకుంటున్నాను. కానీ అన్నయ్య కూడా భూమినే ఇష్టపడుతున్నాడు. భూమి ఎందుకు నిజం చెప్పట్లేదో తెలియటం లేదు అని చెప్పేసి పాపం బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా భూమి గగన్లు ఇద్దరు ప్లేట్ పై ప్లేట్ తింటూ ఉంటే ఇంకా వరుస పెట్టి తింటూనే ఉంటుంది. అదేంటి తినడం రాదని చెప్పి ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తున్నావు అనంగానే, మీరు నేర్పించారు కదా ఇప్పుడు వచ్చింది అందుకే తింటున్నాను అని చెప్పేసి అంటుంది. సరే సరే బిల్ కట్టేసేయ్ అని చెప్పేసి అంటాడు గగన్. నా దగ్గర బిల్లా ఏంటి, నా జీతం ఏమైనా ఇచ్చారా మీరు? అయినా నేనైనా పర్సు తెచ్చుకున్నానా, మీరు కదా కొనిపిస్తానన్నారు అనగానే, సరే సరేలే వెళ్ళి కారులో కూర్చో అని చెప్పేసి గగన్ బిల్ పే చేసి నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు. ఈయన దగ్గర బాగానే పరాచకాలు బాగానే వచ్చు, చూడటానికి సీరియస్గా కనిపిస్తాడు, లోపల మాత్రం బోల్డన్ని జోక్స్ ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. ఏంటి ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా అని చెప్పి అంటాడు. నేనెందుకు వెళ్తాను, మీరు అటువైపే కదా వెళ్ళేది, డ్రాప్ చేయండి అని చెప్పి అంటుంది. ఇంకా గగన్ భూమిని ఇంటి వరకు తీసుకువెళ్లకుండా కొంచెం దూరంలో వదిలేసి మరి గగన్ కార్ టర్న్ చేసుకుని వెళ్ళిపోతాడు.
బాయ్ భూమి అని చెప్పేసి. సరే అని చెప్పి భూమి కూడా ఇంకా ఇంటికి వెళుతుంది. వెళ్ళంగానే ఇంకా చాలా ఆకలి అంత మొత్తం తీరిపోతుంది. అక్కడే చెర్రీ కూర్చుని ఉంటాడు. చెర్రీని చూసి భూమి చెర్రీ చెర్రీ అని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది. ఏంటి భూమి, ఏదో ఆఫీస్లో జాయిన్ అయ్యానన్నావు, ఎక్కడ నీ ఉద్యోగం అని చెప్పి అనగానే అది ఉద్యోగం అని నీళ్ళు నములుతూ ఉంటుంది. ఇంకా నక్షత్ర అప్పుడే వస్తుంది. ఏంటి చెర్రీ, నువ్వు భూమి జాబ్ ఎక్కడ అని చెప్పి అంటున్నావా? తను ఎక్కడ జాయిన్ అయిందో తెలుసా? గగన్ బావ దగ్గరే జాయిన్ అయ్యింది అనగానే ఏంటి భూమి నిజమా అని చెప్పేసి అంటాడు. ఇంకా తల అటు ఇటు అడ్డంగా తిప్పుతూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి గగన్ అనే దగ్గర జాబ్ జాయిన్ అయితే చెప్పొచ్చు కదా, తను అంత ఇదిగా ఎందుకు అలా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి లోపలికి రాగానే అక్కడ అపూర్వ వచ్చి, ఏంటి మీ నాన్నతో బాగానే సేవలు చేయించుకుంటున్నావు అనగానే, మీకు అసలు సిగ్గే లేదు కదా, నేను మిమ్మల్ని చూడకుండా వచ్చేసినా నా రూమ్లోకి వచ్చి మాట్లాడుతున్నావేంటి అపూర్వ అని చెప్పి అంటుంది. ఏంటే అపూర్వ అది ఇది అని చెప్పి, అసలు నీకు సిగ్గుంటే ఇప్పుడే వెళ్ళిపోవాలి, నీ మీద అంత పెద్ద తప్పుడు కేసు పెట్టినా ఇంకా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టపడటం లేదు, ఏంటసలు నీ పరిస్థితి అనగానే, చూడపూర్వ పెద్దదానివని చెప్పి గౌరవిస్తున్నాను, అంతేకాని నేను వెళ్ళాలని చెప్పి కోరుకోకు, నిన్ను బయటకు గెంటకుండా చూసుకో అని చెప్పి అంటుంది. ఇంక వెంటనే చెయ్యెత్తి కొట్టబోతుంది. ఏంటి నా చెయ్యెత్తితే నువ్వెక్కడుంటావో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఏంటే ఎక్స్ట్రా మాట్లాడుతున్నావేంటి, నన్నే కొడతావా, కొడతావా అని చెప్పేసి అంటావేంటి, నేను వేసిన ప్లాన్లో నువ్వెంతగా చిక్కుకున్నావో చూసావా, లాస్ట్ టైము బెల్ట్ పెట్టుకుని బాగా కొట్టానే అది గుర్తు తెచ్చుకో, నువ్వు పెద్ద చిన్న అని చెప్పి చూడాలంటే నువ్వు చేసిన అరాచకాలు మామూలుగా లేవు, అయినా ఇప్పటికిప్పుడు నువ్వు నన్ను కొడతానని చెప్పేసి అన్నావు కదా, కొట్టు కొట్టు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏంటే కొట్టడం ఒక పెద్ద వింత అని చెప్పేసి చెంప మీద కొట్టబోతూ ఉంటే అప్పుడే అటుగా వచ్చి భూమి భూమి అనుకుంటూ శరత్చంద్ర వస్తాడు. ఒక్కసారిగా భూమిని కొట్టబోతున్న అపూర్వను చూసి అపూర్వ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇంకా వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఏంటి నీ అంటే ఇంకా వెనకాల శరత్చంద్ర గారు ఉన్నారనే భూమి కావాలనే అపూర్వని రెచ్చగొట్టి కొట్టించుకునేలాగా చేస్తుంది. ఇంకా భూమిని ఏంటమ్మా భూమి, అసలు ఇలాంటి వాళ్ళ దగ్గర నువ్వెందుకుంటున్నావు అని చెప్పేసి అని, ముందు రా అపూర్వ, నీకు ఎన్ని చెప్పినా నీ బుద్ధి కుక్క బుద్ధే అయిపోతుంది అని చెప్పేసి చేయి పట్టుకుని లాక్కొచ్చి బరాబరా బావా క్షమించు బావా, బావా క్షమించు బావా అని చెప్పేసి, నువ్వు దాని విషయం నీకేం తెలియదు బావా అని చెప్పేసి అంటుంటే మర్యాదగా రా అని చెప్పి లాక్కొచ్చి గుమ్మం బయట నెట్టేస్తాడు. ఇంక గుమ్మం ముందు నించుని, ఏంటి బావా మీ భార్యగా నాకు ఇంట్లో ఉండే స్థానం లేదా బావా అనగానే, నా భార్యగా నువ్వు స్థానాన్ని ఎప్పుడో కోల్పోయావు అపూర్వ. నా మాటకి తిరస్కరిస్తూ నన్ను నలుగురు ముందు అవమానం చేశారు. ఊర్లో జనాలంతా ఏమనుకుంటున్నారో తెలుసా? భార్యకి భయం చెప్పలేని భర్త అని చెప్పి అనుకుంటున్నారు. నన్ను ఒక చేతకాని భర్తగా చూస్తున్నారు. నువ్వు ఇంట్లో ఉంటే ఎప్పటికీ అలాగే ఉంటుంది. మర్యాదగా వెళ్ళిపో. నా కూతుర్ని నక్షత్రం నేను ఏదో రకంగా చూసుకుంటాను బావా, ఈ ఒక్కసారి అని చెప్పి అంటూ ఉంటే అక్కడ భూమి చూస్తూ, నీకు ఇంకా ఘోరాతి ఘోరమైన స్థితి వస్తుంది, ఇది తక్కువ, ఇంకా నీకు ఎక్కువ, ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. భూమి నువ్వైనా చెప్పు భూమి, నన్ను ఇంట్లోకి రమ్మని చెప్పు భూమి అని చెప్పేసి అంటుంది. నాన్న ఇలా చేస్తే మీ పరువే పోతుంది నాన్న, ఎందుకు ఇదంతా అని చెప్పి అంటుంది. అనేసిన తర్వాత శరత్చంద్ర అయినా కూడా లోపలికి వెళ్ళిపోతాడు. భూమి వస్తుంది. ఏంటే నన్ను కొట్టాలని చూసావు, నన్ను కొట్టాలని చూసిన నీకు దేవుడు పనిష్మెంట్ చేశాడు కదా, నిన్ను ఇంట్లో నుంచే గెంటేశారు నాన్న. నీకు పదే పదే అదే వార్నింగ్ ఇచ్చాను, నా జోలికి రావద్దు, నాన్న మిమ్మల్ని గెంటేస్తారు అని చెప్పాను, గెంటేశారు. ఇప్పుడు నీ పరిస్థితి అదిగో ఆ గుమ్మం బయట పని మనిషిలా పడుండు, నీకు మంచినీళ్ళు అన్నం వేళకు నేను తీసుకొచ్చిస్తాలే అపూర్వ అని చెప్పేసి అనగానే ఏడుస్తూ కూర్చుంటుంది. ఇంకా అందరూ వచ్చి, వదినా నువ్వేంటి వదినా ఎక్కడ కూర్చున్నావు అనగానే, మీరా నువ్వేనా మీ అన్నయ్యకి చెప్పు మీరా, నన్ను బయటికి వెళ్ళిపోమన్నారు, ఎక్కడికి వెళ్ళి బతుకుతాను చెప్పు అనగానే, వదినా అయినా ఇంతకు ముందు నీ మీద గౌరవం ఉండేది వదినా, ఇప్పుడు పూర్తిగా పోయింది. నువ్వు చేసే ప్రతి పని చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది. పద భూమి లోపలికి వెళ్ళిపోదాం అని భూమిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడే ఉన్న గోరింటాకు పిన్ని, అమ్మాయి నక్షత్ర ఏం చేస్తున్నావు, మీ అమ్మని మీ నాన్న బయటకు గెంటేశాడు అనగానే, ఏంటి అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి మమ్మీ ఏంటి ఇక్కడున్నావు అనగానే, ఏం చేస్తానే నా కర్మ, నా కర్మ ఇలా రాసిపెట్టుంది అని చెప్పేసి అంటుంది. నీ కర్మ రాసిపెట్టి ఉండడం ఏంటి మమ్మీ, నేను బయటికి గెంటేస్తే అలా కూర్చుంటావా అని చెప్పి అనగానే, ఏ రాత్రి వేళలో మీ నాన్నకే జాలేస్తుంది, రమ్మంటాడు, తప్పదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏంటి మమ్మీ డాడీతో వెళ్ళి గొడవ పడతాను. వద్దు నక్షత్ర, నువ్వు మీ నాన్నకి దూరం కాకు. ఆ భూమి చూడు, ఎప్పుడు చూసినా మీ నాన్నకి ఏదో ఒకటి చేస్తూ ఎంత మనసు దోచుకుందో. నువ్వు ఆయన దృష్టిలో ఏ మాట పడకమ్మా, పడితే నేను చూసుకుంటాను, నాది నాకేదైనా ఆయన నేను చూసుకుంటాను, నువ్వు మధ్యలోకి రాకు నక్షత్ర అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా కోపంతో అక్కడే కూర్చుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడ కూర్చోగానే వెంటనే శారద, నాన్న కాఫీ తీసుకురమ్మంటావా అని చెప్పి అంటుంది. వద్దమ్మా, పానీపూరి తిన్నాను. నువ్వు పానీపూరి తింటావేంట్రా, నువ్వు అసలు ఎప్పుడు తినవు కదా బయట అనంగానే, అవునమ్మా, కానీ భూమి కోసం తిన్నాను, భూమికి ఆకలేస్తుందంట, తను తినమంటే తిన్నాను. అవునా, పోనీలేరా, ఈ మధ్యన నీ అలవాట్లన్నీ మార్చుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, నిన్న ఎవరితోనో మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అనగానే, నేనా, అవునా, ఆ పంతులు గారేరా, మళ్ళా ఫోన్ చేశారు, సంబంధం పోయిందన్నారు కదా, 2 సంబంధాలు ఉన్నాయి తీసుకురమ్మంటారా అని చెప్పి అడుగుతున్నాడు. నేనేమో వద్దు, మా వాడికి ఏం అది చేసుకుంటానని చెప్పటం లేదని చెప్పాను అనగానే, అవునమ్మా చెప్పాను కదా, చేసుకుంటే భూమిని తప్ప ఎవరిని చేసుకోనని చెప్పి, మళ్ళా ఎందుకమ్మా సంబంధాలు చూస్తున్నావు, సంబంధాలు చూడకపోతే అని చెప్పి మాట్లాడుతూ ఉండగా, అమ్మా నీకు విషయం చెప్పాలి. ఏంటి నాన్న, భూమి దత్తత చేసుకోలేదట, దత్తత క్యాన్సిల్ చేసుకుంది అనగానే, అవునా అని చెప్పి అంటుంది. నా కోసమే చేసుకుందంట. అదేంట్రా మరి నీ కోసం దత్తత క్యాన్సిల్ చేసుకున్నాను అంటుంది. నువ్వు దత్తత చేసుకుంటే తనతో మాట్లాడనన్నావు కదా, మరి అయినా నీకోసం చేసుకోవటం ఏంటి భూమి అని చెప్పి అనగానే, అమ్మా మీకు ఇద్దరికి ఇంకా అర్థం కావటం లేదా అని చెప్పి పూర్ణి వస్తుంది. నీకేం అర్థమైందే, మాకు అర్థం కాని విషయం అని చెప్పి అనగానే, అర్థం కాని విషయం దీంట్లో ఏముందమ్మా, అన్నయ్యని భూమి ప్రేమిస్తుంది. ప్రతి నిమిషం నువ్వు గమనిస్తూ ఉంటే మన ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అన్నయ్యకి స్పెషల్గా వంట చేసి పెట్టేది, అన్నయ్య కోసం అక్కడికి వెళ్ళి తినిపించొచ్చింది. ఒకసారి మామయ్య ఇంటి మీదకి వచ్చి కొట్టబోతూ ఉంటే భూమి అడ్డం పడింది, దెబ్బ తను తీసుకుంది. అలాగే నక్షత్ర బర్త్డే రోజు అక్కడికి వెళ్తే అవమానిస్తూ ఉంటే తను పంపించేసింది ఫోన్ పగలకొట్టి. తర్వాత అప్పుడు కూడా ఆ అపూర్వ అన్నయ్యని పోలీసులకు పట్టిద్దామని చూస్తే అక్కడ తిట్టి పంపించేసింది. ఇవన్నీ అన్నయ్య కోసమే చేస్తోంది కదా, మరి అన్నయ్య మీద ప్రేమ లేకుండానే చేస్తుందా? అన్నయ్య దగ్గర జాబ్ ఎందుకు జాయిన్ అయ్యింది? ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే భూమి అన్నయ్యని ప్రేమిస్తుందని నాకు స్ట్రాంగ్ ఫీలింగ్. ఖచ్చితంగా అన్నయ్య అంటే తనకి ఇష్టం. మరి ఆ మాట చెప్పడంలో ఇబ్బంది ఏముందే అని చెప్పేసి అంటుంది. ఇబ్బంది ఏముంది అంటే తను ఉంటున్నది శరత్చంద్ర మామయ్య ఇంట్లో కదా. అవును, ఒకవేళ వద్దు అంటే మన ఇంటికి వస్తుంది, దాంట్లో తప్పే ఉంది అని చెప్పి అనగానే, ఏమో అమ్మా ఈ విషయం అయితే నాకు అర్థమైంది, ఆ విషయంలో ఏం జరుగుతుందన్నది మీరే కనిపెట్టాలి అని చెప్పి అనగానే, సరే సరే భూమిని మనసులో కొండంత ప్రేమ పెట్టుకుని పైకి ఇలా ఇష్టం లేదని ఎందుకు చెప్తుందో ఒక 2 రోజులు భూమి మన ఇంటికి వస్తే తెలుస్తుంది అని చెప్పేసి అంటుంది శారద. ఏదో ఒకటి ప్లాన్ చేయరా, ఒక సండేనో ఒక వీకెండ్ రోజైనా భూమిని మన ఇంటికి పిలువరా అని చెప్పేసి అంటుంది. అలాగేనమ్మా అని చెప్పేసి గగన్ తన రూమ్కి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా ఫోను మోగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే హలో అనగానే నేను ధరణిని అని చెప్పేసి అంటుంది. ఓ ధరణి ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటాడు. ఏంటి ఇలా ఫోన్ చేసావు, మీ ఫ్రెండ్ అప్పుడే చెప్పేసిందా అని చెప్పేసి అంటాడు. ఏం చెప్పింది? ఏం చెప్పడం కాదు, మీ ఫ్రెండ్ పానీపూరి తినిపించానని చెప్పిందేమోనని అనగానే అవును ఆ విషయం చెప్పింది, thanks చెప్పమనింది. అదేంటి తను తింటే నీకు thanks చెప్పమంటాం, తను నేను ఒకటే కదా అని చెప్పేసి అంటుంది. ఏంటి తను నువ్వు ఒకటా అని అంటే మేమిద్దరం సోల్మేట్స్ అన్నమాట అని చెప్పేసి అంటుంది. వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్పేసి అనగానే ఇంకేంటి కబుర్లు అని చెప్పేసి అనగానే అయినా మా ఫ్రెండ్ వంక అదోలా చూస్తున్నావంట, అంత బాగా నచ్చిందా అని చెప్పి అనగానే అవును మీ ఫ్రెండ్ కూడా బ్యూటిఫుల్గానే ఉంది. అంటే ఏంటి కూడా అంటున్నావు, భూమి బాగోదనా? చచా భూమి బాలేదని ఎవరన్నారు? అసలు ఇంతకాలం ఆ హాఫ్ శారీలో చూసి భూమిని ఏదో అనుకున్నాను, అసలైన ఆఫీస్ కార్పొరేట్ డ్రెస్లో చూశాక తన అందాన్ని వర్ణించలేకపోతున్నాను, సూపర్గా ఉంది భూమి అని చెప్పేసి అంటాడు. అనగానే మీకు అంత బాగా నచ్చిందా మా భూమి? నచ్చిందా అంటే నచ్చింది అని చెప్పేసి అంటాడు. ఇంకా పక్క ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది ధరణి. ఏంటి ధరణి ఇంకేమైనా చెప్పాలా అని చెప్పేసి అనగానే ఏం లేదు నేను మళ్ళా చేస్తాను అని చెప్పేసి, అమ్మో ఈ గగన్ గారు మామూలు కాదు, ఎలా మాట్లాడుతున్నారు చూడు అని చెప్పేసి అనుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Bhoomi.